మేడే దినోత్సవం సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలో మేడేను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మేడే సందర్భంగా గోదావరిఖనిలోని వివిధ బస్తీలలో జెండాలు ఎగరవేయడం జరిగింది.
కార్మిక కర్షక శక్తులకు కొత్త శక్తి అందించిన రోజు, కొత్త శక్తి అందించిన రోజు, కొత్త శక్తి అందించిన రోజు. హక్కులన్నీ పోరాటము ద్వారా దక్కుతాయని సాగిన రోజు, దక్కుతాయని సాగిన రోజు, దక్కుతాయని సాగిన రోజు. మేడే మేడేనో ఈనాడే మేడేనో, మేడే మేడేనో ఈనాడే మేడేనో, మేడే మేడేనో ఈనాడే మేడేనో, మేడే మేడేనో ఈనాడే మేడేనో.
కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఐక్యస్థానం జెండా ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దిగమంటావా? దిగమంటావా? అందరు దిగమంటావా?
ముప్పై ఎనిమిదవ మే వర్గంలో ఈ నూట భారత వచ్చింది. నూట సంవత్సరాల క్రితం పెట్టుబడిదారి కట్టుబడి కార్మికులకు ఎలాంటి తీయమైనటువంటి నెట్టివేసినటువంటి వర్గానికి నిరసనను తెలియజేసినందుకు అనేక మంది ప్రభుత్వం పంపింది. నాయకత్వం వహించినటువంటి అది ట్రేడ్ యూనియన్ నాయకులు శిక్ష విధించి ఉరితీసింది. నుండి కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా కార్మికవర్గం సాధించి తీసుకోవడం జరిగింది. ఇవాళ దేశంలో సర్కార్ కేంద్రంలో కాలంలో అటువంటి ప్రభుత్వ రంగం కూడా ప్రైవేట్, అంతేకాకుండా ప్రభుత్వ రంగంలో డెబ్బై ఏళ్ళ స్వతంత్ర కార్మికవర్గం కనీసం కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి నాలుగు కోట్ల పరిస్థితి. పోరాడే అణిచివేస్తున్నటువంటి ఇవాళ సంపద టాటా అంబానీలకు తాకట్టు పెడుతున్నటువంటి మోడీ అవసరం ఉంది. అంతేకాదు, పోరాడే గొంతులపై, ఇవాళ ప్రజలపై, కష్టజీవులపై, నిరుద్యోగులపై, విద్యార్థులపై, సమస్తం అన్ని వర్గాల ప్రజలపై ఇవాళ తుపాకీ వేలాడుతుంది. రేపు ఫాసిజం ప్రమాదం కొంచెం ఉందని చెప్పి ఇవాళ ఐఎఫ్టి జాతీయ కమిటీ ఇవాళ భారత కార్మిక వర్గానికి ఒక హెచ్చరిక చేస్తుంది. ఈ ఫాసిజాన్ని మనం తిప్పికొట్టకపోతే రానున్న ఈ వచ్చేటువంటి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో సరైనటువంటి బుద్ధి మనం భారతీయ జనతా పార్టీకి, మోడీ సర్కార్కు చెప్పాలని చెప్పి.